మెదక్ జిల్లా మత్స్యకారుల ఆర్థిక అభివృద్ధి, ఉపాధి కోసం ప్రభుత్వం పలు కార్యక్రమాలు చేపడుతుందని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు అన్నారు. రాజ్పల్లి మల్కాజ్గిరి తండా కొంటూరులో పర్యటించిన ఆయన స్థానిక ప్రజలతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వం 35,000 కోట్ల రూపాయలతో రుణమాఫీ చేసి రైతులను ఆదుకుందని తెలిపారు. ఇందిరమ్మ ఇల్లు, గృహలక్ష్మి, మహాలక్ష్మి పథకాలు ప్రజల జీవితాలకు మార్పునిచ్చాయని అన్నారు. మత్స్యకారుల సంక్షేమంలో భాగంగా ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమం కొనసాగుతుందని తెలిపారు. మెదక్ మండలంలో కొంటూరు పెద్ద చెరువులో 1,84,500 చేప పిల్లలను ఆయన స్వయంగా విడుదల చేశారు. జిల్లా వ్యాప్తంగా 546 చెరువుల్లో 211 లక్షల చేప పిల్లలు 200 కోట్ల విలువతో పంపిణీ చేస్తున్నట్లు ఎమ్మెల్యే వివరించారు. ప్రతి అర్హుడికి ఇందిరమ్మ ఇల్లు కట్టి పెడతామని, ప్రజలు సంక్షేమమే ఇందిరమ్మ లక్ష్యమని రోహిత్ రావు అన్నారు.
మత్స్యకారులను అభివృద్ధి చేసుకుంటూ రైతులను అభివృద్ధి చేసుకుంటూ మరి వచ్చిన వెంటనే అందరు కూడా రైతులు బాగుండాలనే ఒక ఉద్దేశంతో రైతు రుణమాఫీ చేయడం జరిగింది. 22,000 కోట్లతోటి రైతు రుణమాఫీ ఏకకాలంలో చేయడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇవన్నీ కూడా మరి మీకోసమే చేస్తా ఉన్నాం. మరి గత ముఖ్యమంత్రి, ఇంతకుముందు ఉన్న ముఖ్యమంత్రి మొత్తం కూడా అప్పుల పాలు చేసి మొత్తం అవినీతి అరాచకం చేసి మరి గయబైపోయింది. అట్లాంటి పరిస్థితుల్లో కూడా మరి మనం ప్రజలకు ఇచ్చిన మాట తప్పొద్దు, ప్రజల అభివృద్ధి కోసం మనం పనిచేయాలనే ఒక ఉద్దేశంతో ఇవన్నీ కార్యక్రమాలు కూడా మనం చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఫ్రీ కరెంట్ కానివ్వండి, ఫ్రీ బస్సు కానివ్వండి, సన్న బియ్యం కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లులు కానివ్వండి, రైతు రుణమాఫీ కానివ్వండి, ఇవన్నీ కూడా మరి మీకోసమే కదా చేసేది. ఇవన్నీ కూడా మరి మీ అభివృద్ధి, మీ సంక్షేమం కోసమే చేస్తా ఉన్నాం. కాబట్టి మరి మీ ఆశీర్వాదం, మీ దీవెన దయ ఎప్పుడు ఇట్లనే ఉండాలి నా మీద.
పిల్లలు కాబట్టి చేప పిల్లలు అన్ని చెరువులలో వదలడం జరుగుతుంది. లాస్ట్ టైం 50% ఇచ్చినాం కాబట్టి కొద్దిగా అందరు నారాజు ఉండే. ఈసారి మొత్తం కూడా ఫండ్స్ బాగా వచ్చింది మన మత్స్యశాఖకు. కాబట్టి మనకు అన్ని చెరువులలో, కుంటలు, చెరువులు అన్నిట్లలో వేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ ఈ వేదికను అరేంజ్ చేసినటువంటి మన మత్స్యశాఖ ఏడి మల్లేశం గారికి, మరి ఈ వేదిక పైన ఉన్నటువంటి హనుమంతన్న గారికి, మరి పెద్దలు గౌరవనీయులు మా మత్స్యశాఖ చీఫ్ ప్రమోటర్ రామకృష్ణన్న గారికి, మరియు మా తోటి డైరెక్టర్లు అంజన గారు, అందరు కూడా వేదిక పైన అందరి పేర్లు చెప్పాలంటే ఛాన్స్ సేపు అవుతుంది కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి విలేకరులు మరియు మా మత్స్య